10వ తరగతి అర్హతతో Food డిపార్ట్మెంట్లో multi tasking staff notification. DSSSB MTS notification 2025 apply now. MTS notification 2025 నుండి 10వ తరగతి పాస్ అయిన అభ్యర్థులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పొందే అరుదైన అవకాశాన్ని Delhi Subordinate Services Selection Board DSSSB అందిస్తోంది. DSSSB MTS recruitment 2025 ద్వారా ఢిల్లీ ఎన్సీటీ ప్రభుత్వ విభాగాల పరిధిలోని Food డిపార్ట్మెంట్ సహా వివిధ శాఖల్లో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS పోస్టుల భర్తీకి అధికారిక నోటిఫికేషన్ విడుదలైంది. రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులు కూడా ఈ నోటిఫికేషన్కు అర్హులే కావడం విశేషం. మీరు గనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం 714 ఖాళీలు భర్తీ చేయనున్నారు. కేవలం 10వ తరగతి ఉత్తీర్ణత ఉంటే చాలు, మంచి జీతంతో ప్రభుత్వ ఉద్యోగం సాధించే అవకాశం ఇది. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్ విధానంలో జరుగుతుంది. MTS notification 2025 ముఖ్య వివరాలు. సంస్థ పేరు Delhi Subordinate Services Selection Board DSSSB. Post పేరు మల్టీ టాస్కింగ్ స్టాఫ్ MTS. మొత్తం పోస్టులు 714. ఉద్యోగ ప్రాంతం ఢిల్లీ NCT. దరఖాస్తు విధానం ఆన్లైన్. విద్యా అర్హత ఎలిజిబిలిటీ. అభ్యర్థులు 10వ తరగతి మెట్రిక్యులేషన్ లేదా తత్సమాన పరీక్ష ఉత్తీర్ణత కలిగి ఉండాలి. అదనపు టెక్నికల్ అర్హతలు అవసరం లేదు. 10వ తరగతి పూర్తి చేసిన అభ్యర్థులకు ఇది చాలా మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. వయో పరిమితి ఏజ్ లిమిట్. కనిష్ట వయస్సు 18 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 27 సంవత్సరాలు. వయోపరిమితి జనవరి 15, 2026 నాటికి లెక్కించబడుతుంది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం SC, Saint, OBC, PWBD, ex servicemen అభ్యర్థులకు వయస్సు సడలింపు వర్తిస్తుంది. నెల జీతం సాలరీ. ఈ నోటిఫికేషన్లో ఎంపికైన అభ్యర్థులకు 18,000 రూపాయలు, 56,900 రూపాయలు, లెవెల్ 1 పే మేట్రిక్స్ మధ్యలో నెల జీతం అందజేస్తారు. అదనంగా DA, HRA వంటి ప్రభుత్వ భత్యాలు కూడా వర్తిస్తాయి. దరఖాస్తు రుసుము అప్లికేషన్ ఫీ. సాధారణ OBC అభ్యర్థులు 100 రూపాయలు. మహిళా అభ్యర్థులు, SC, Saint, PWBD, మాజీ సైనికులు ఫీజు మినహాయింపు. ఫీజు చెల్లింపు ఆన్లైన్ విధానంలో మాత్రమే చేయాలి. ఎంపిక విధానం సెలెక్షన్ ప్రాసెస్. DSSSB MTS పోస్టులకు ఎంపిక ప్రక్రియ క్రింది దశల ద్వారా జరుగుతుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష CBT, skill test, document verification. అన్ని దశల్లో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులనే తుది ఎంపిక చేస్తారు. ముఖ్యమైన తేదీలు ఇంపార్టెంట్ డేట్స్. దరఖాస్తు ప్రారంభం డిసెంబర్ 17, 2025, మధ్యాహ్నం 12 గంటల నుండి.
దరఖాస్తు చివరి తేదీ జనవరి 15, 2026, రాత్రి ఉదయం 12కు 1 నిమిషం వరకు. ఆఖరి తేదీ తర్వాత దరఖాస్తు లింక్ నిలిపివేయబడుతుంది. ఎలా దరఖాస్తు చేయాలి? How to apply? ముందుగా డిఎస్ఎస్ఎస్బి అధికారిక పోర్టల్ https://dssssbonline.nic.inలో రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ ఒకసారి మాత్రమే చేయాల్సి ఉంటుంది. యూజర్ ఐడి మరియు పాస్వర్డ్తో లాగిన్ అయి ఎంటీఎస్ పోస్టుకు దరఖాస్తు ఫారం పూర్తి చేయాలి. అవసరమైన డాక్యుమెంట్లు అప్లోడ్ చేసి, ఫీజు చెల్లించి అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. మేము అందించిన సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మీ తోటి మిత్రులకు షేర్ చేయగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేసి, మీ మిత్రులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు. మేము పెట్టేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.